నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డిలో కులగణనతో సంబంధం లేకుండా రేషన్ కార్డు ఇవ్వాలని, ప్రతి ఒక్క కుటుంబానికి రేషన్ కార్డు ఇవ్వాలని రాష్ట్ర అధ్యక్షుడు తాన్సింగ్ నాయక్ కలెక్టర్ను కోరారు. ప్రజావాణి సందర్భంగా సోమవారం కామారెడ్డి కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా తాన్సింగ్ మాట్లాడుతూ సమగ్ర కుటుంబ సర్వేను సాకుగా చూపెట్టి రేషన్ కార్డుల జారీని నిలిపివేయకూడదన్నారు. ప్రభుత్వం చేపట్టే సర్వేలో అవకాశం కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కుల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
नहीं तो कभी नहीं, अभी नहीं तो कभी नहीं। लबाना समाज की जय। కలెక్టర్ ఈ నివేదన ఇవ్వడానికి వచ్చినటువంటి నేను తాన్సింగ్ నాయక్ బస్సి. గత నలభై రోజుల నుంచి బీసీ కులగణల్లో మా జాతికి, లబానా జాతికి ఆప్షన్ రాలేదని చెప్పి కులగణన బహిష్కరణ చేయడం జరిగింది. ఈరోజు రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ స్కీమ్ ఇంప్లిమెంట్ కోసం మరి కులగణనలో ఎవరైతే పాల్గొనలేదో వాళ్ళకి రేషన్ కార్డు రాదు, ఇందిరమ్మ ఇండ్లు రాదని చెప్పి కొందరు పుకార్లు లేపారు. దానిపై నేను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రివర్యులకు మాట్లాడడం జరిగింది. రాత్రి కలెక్టర్ గారు, మంత్రి గారు కలెక్టర్ గారికి కలవండి, మీ రెగ్యులర్ నిరంతర ప్రక్రియ మీకు కొనసాగుతుంది పథకాలు. ఈరోజు కలెక్టర్ని మెమోరాండం ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు శ్రీనివారెడ్డి జేసీ గారు ఎల్ఆర్డి డివిజన్, కామారెడ్డి డివిజన్కు ఎంపీడీఓ, ఎంఆర్ఓ, తహసీల్దార్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టే వారికి అర్హులకు అందరికీ ఇవ్వని చెప్పి మా మెమోరాండంపై ఆయన నివేదికలు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి కృతజ్ఞత. నేనేమంటున్నా అంటే ప్రభుత్వానికి ప్రొద్దున్న నుంచి మేము మెమోరాండం ఇద్దామని ఒక వీడియో ఇవ్వంగానే మా వెంట పోలీస్ బలగాలు వెంటబడ్డాయి. ఎల్ఆర్డి డిఎస్పీ నుంచి మొదలు పెడితే కామారెడ్డి డిఎస్పీ, సిఐ వారు మా అడుగడుగున ఆటంకాలు కల్పించారు. ఇప్పుడు లోపల పోకుండా చాలామందికి అప్లికేషన్ చేయడం జరిగింది. చాలా కష్టంగా ఈ ప్రభుత్వం ఇట్లా చేస్తే కొన్ని రోజులకే పరిమితం అయిపోతుంది. ముళ్ళ కంచెల ప్రభుత్వం అయిందనుకున్నాం కానీ ఇంకా ముళ్ళ కంపల ప్రభుత్వం వచ్చేసింది. నేనేమేమంటున్నా అంటే మాతో ఎంట పడితే భవిష్యత్తు ఉండదు. మేము పోరాట పటిమతోనే ముందుకు సాగుతాం. ఖబర్దార్ అంటున్నా. నలభై రోజులు సీఎంని కల్పించిన వారు ఇలా మా ఇంట పడితే బాగుండదు. సీఎంని మేము కలవచ్చు, కానీ మాకు సీఎం ఉంటాడు. ఇరవై ఏడు తారీఖు లోపల సీఎంని కల్పిస్తారు ఆశా వ్యక్తం ఇస్తున్నాం. ఇప్పటి వరకు ఇన్ఛార్జ్ మంత్రిని, కోమటిరెడ్డి మంత్రిని, మరి అందరు ఎమ్మెల్యేలు, తొమ్మిది ఎవరు ఎమ్మెల్యే కలవడం జరిగింది. రెస్పాన్స్ రాకపోతే ఆందోళన చేస్తాం. కలెక్టర్ని దిగ్బంధం చేస్తాం, సచివాలయం దిగ్బంధం చేస్తాం, జాతీయ రాజ దిగ్బంధం చేస్తాం. ఇది మా తడాకా. రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు న్యాయం చేయకపోతే పోరాటం చేస్తాం. Okay, thank you sir.